నమస్తే, welcome back to our channel buntyfellow. ఈరోజు మరొక వ్యక్తితోనైతే మేము ముంగల్కి వచ్చేసినాం. ఎవరు అనుకుంటున్నారా? ఇక తెలిసిన విషయమే అందరికైతే. ఆ బెట్టింగ్లని అవన్నీ ఇవన్నీ ఎట్లా అంటే ఇక ఆ బెట్టింగ్ ప్రమోషన్ మీద ఒక్కొక్కటి ఇట్లా పడి ఇట్లా ఏడుస్తున్నారు. అయితే ఒక మనకి తెలిసిన ఒక అతన్ని అయితే మనం ఇక్కడ ఇంటర్వ్యూ తీసుకొని వచ్చినాం. అతను తెలిసిన వ్యక్తి మీకు అందరికీ ఒక influencer, ఒక యూట్యూబర్, అట్లాంటి వ్యక్తిని అయితే మనం ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం ఈరోజు. సో ఏమంటున్నా అంటే నేను ఈరోజు అసలు పైసలు ఎగిరేసిందంట, అసలు పైసలు ఎందుకు ఎగిరేసింది అని చెప్పి అదొక డిస్కషన్, మొత్తం ట్రోలింగ్, మొత్తం ఎంత పెద్దగా అంటే అన్ని గొడవలు అవుతున్నాయి కదా, అసలు ఏంది కథ అని చెప్పి ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. చలో చూద్దాం ఎట్లుంటుందో ఇంటర్వ్యూ. నమస్తే వంశీ.
హాయ్,
హాయ్. చలో, అసలు నీ పూర్తి పేరు, నువ్వు ఎక్కడ ఉంటావు?
నేను వచ్చేసి హైటెక్ సిటీలో ఉంటా. నా పూర్తి పేరు వచ్చేసి వంశీ కుమారు. ఇంకా It's me అని చెప్పి పిలుస్తారు.
అందరు నేను ఏమని పిలుస్తారు? అంటే ఇచ్మే అంటే ఏంటి అసలుకి?
అదే నా పేరు ఒక బ్రాండ్ అంతే, బ్రాండ్ అంతే అది.
ఆహా, బ్రాండా? ఓకే ఓకే. నువ్వు ఏ క్లాస్ వరకు చదువుకున్నావు వంశీ?
నేను ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయింది. దాని తర్వాత స్టడీస్ ఆపేసిన, 5 years అవుతుంది ఆపేసి.
ఓకే. ఏదో పైసలు ఎగిరేస్తున్నావు అంట, ఏదో అంట, ఒక్కొక్కటి గలీజ్ గలీజ్ మాటలు తిడుతున్నారు, నీకు తెలుసా ఆ విషయం?
తెలుసు.
ఆ,
ఇప్పుడు ఆ వీడియో చేసే ముందు నాకు ఇట్లాంటి వస్తాయని కూడా తెలుసు, నేను పైసలు ఎగరేస్తే ఇట్లా తిడతారని కూడా తెలుసు.
ఆ,
కానీ నేను ఎగరేసిన
మనిషి తొందర పడితే కాదు మరి కాటిలో కాలే.
ఆహా,
అంతే. అంటే నా కంటెంట్, నేను కంటెంట్ క్రియేట్ చేసుకున్నా కానీ నేను ఇట్లా తిట్టుకుంటారు అది ఇది అని చెప్పేసి నాకు తెలియదు కూడా. కానీ అనుకున్నా కదా తిడతారు అని చెప్పేసి.
ఆ.
కానీ
అంతమంది నిన్ను తిడుతురు కదా, వాళ్ళకి నువ్వు ఒక మాటలు చెప్పాలంటే ఏమని చెప్పుకుంటావు?
ఒక మాటల్లో చెప్పాలంటే వాళ్ళు తిట్టేటోళ్ళని కూడా ప్రేమతో నేను మంచిగా అనిపించుకుంటా తెలుసా.
ఓలో 3000 కొట్టు అని చెప్తే స్కానర్ పెడితే అప్పుడప్పుడు స్పాట్లో 3000 కొట్టినావంట.
ఇంకా కొట్టలే వానికి, నాకు బ్లాక్ చేసిండాడు. ఇంకా నేను కొడతా అని చెప్పి చెప్పినా.
ఎందు
నేనేమన్నా అంటే బ్రో నువ్వు చేసిన తప్పు అది ఇది అని చెప్పేసి అంటే, సరే బ్రో సరే నువ్వు మంచు 2 లక్షలు నేను 2 లక్షలు పంచుతా, the public మధ్యలోకి వెళ్ళిపోదాం, నువ్వు 2 లక్షలు నేను 2 లక్షలు పంచుతా అని చెప్పి చెప్పిన.
ఆ, ఆ,
మరి దాని తర్వాత తిట్టినా, నాకు కొంచెం గలీజ్గా తిట్టుండే, చంపేస్తా గింపేస్తా అంటే ఇక స్టోరీలు మా గలీజ్ మాటలు మాట్లాడకు నువ్వు నా తేటి, నిన్ను నేను సీదా చంపేస్తా, నేను అర్థం చేసుకో జరా నా బాధ ఏంది, నేను ఎగరేసినా నా కంటెంట్ అది, నువ్వు గలీజ్గా మాట్లాడుతున్నావు ఏంది అవకాదు అది ఇది కింద ఏరుకున్నాడు ఏంది అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నావు.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
ఒక్కొక్క మనిషికి ఇస్తే ఎగబడతారు నా మీద.
ఆహా,
మొన్న రీసెంట్గా ఒక వీడియో పెట్టుండే నిన్న నేను, ఎట్లా ఎగబడతారు తెలుసా పైసల కోసము
ఆ, ఆ.
ఎగబడతారు, నన్ను దొబ్బుకొని వెళ్ళిపోతారు కూడా పైసలు గుంజుకొని.
అంటే నువ్వు అంతగానం కష్టపడి సంపాదించినావు అనుకుంటున్నావు పైసల్ని?
ఏవి
ఇప్పుడు వచ్చిన పైసలన్నీ అంతగానం కష్టపడి సంపాదించినావు అనుకుంటున్నావా?
కష్టపడే కదా సంపాదించింది అవి.
అంటే పనికి పోయినావా?
పని ఇక ప్రమోషన్ చేసిన, దాని తర్వాత గేమ్ ఆడినా వచ్చినాయి, దానిలో ఎగరేస్తున్నాను పైసలు అంతే.
ఓకే. నీ వల్ల ఎంతమంది ముడ్డ ఊడిచిపోయారు నీకు తెలుసా ఆ విషయం?
ఎవ్వరు కూడా పోలే నా వల్ల, ఎవ్వరు కూడా పోలే.
నీ వల్ల
నేను స్టార్ట్ చేసి 10 రోజులు అవుతుంది అంతే.
10 రోజులలో నీకు ఒక్క రూపాయి, 10 రోజులలో 3 రోజులు ఒక్క రూపాయి రాలి. ఒక్కసారి పైసలు ఎగిరేయంగానే నీ బ్యాంక్ అకౌంట్లో పర్ డే 2 lakhs పడ్డాయి.
పర్ డే 2 lakhs అసలుగా పడలే, 2 lakhs పడలే నాకు, 20,000 పడ్డాయి అంతే.
ఎంత పడ్డాయి?
20,000 దాంతో కొంచెం నేను ట్రిక్స్ కొంచెం గేమ్ ఆడుకుంటూ కొంచెం అవి లేపిన అమౌంట్.
అంటే నువ్వు గేమ్ ఆడితే పైసలు వచ్చినాయా?
అవును గేమ్ ఆడతా నేను.
గేమ్ ఆడితేనే అంటే నీవు ఇన్ని కన్నా పైసలు నువ్వు గేమ్ ఆడితే వచ్చినాయి అనుకుంటున్నావా?
అవును గేమ్ ఆడితేనే కదా వచ్చినాయి. వాళ్ళు ఇచ్చేది నాకు 20,000 ఇస్తారు వాళ్ళు.
అంటే 20,000 ఇస్తే నువ్వు 50,000 ఎగిరేసినావు అయితే నువ్వు అంటే ఇంట్లోకి వెళ్ళి 30,000 తెచ్చినావా?
ఇంట్లోకి వెళ్ళి కాదు, గేమ్ నుంచినే తెచ్చేసిన అవి పైసలు.
గేమ్లోకి వెళ్ళి 30,000 తెచ్చిచ్చిన అంటున్నావు.
30,000.
అంటే ఈ గేమ్స్ ట్రిక్స్ గురించి ఇవన్నిటి గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా?
ఏది నీకు తెలవాలి, నా నా పర్సనల్ నాకు తెలవాలి. నేను ట్రిక్స్ నాకు, నా ట్రిక్స్ నాకు తెలుసు, నీ ట్రిక్స్ నీకు తెలుసు.
అంటే ఈ గేమ్ని క్రియేట్ చేసి నువ్వే అయితే గేమ్ ఓనర్ నువ్వే అనుకుంటున్నావా?
ఓనర్ నేను కాదు, క్రియేట్ చేసింది వాళ్ళు. కానీ నేను ఒక 6 రోజులు ఏమో చూసిన, దాన్ని మంచిగా అబ్జర్వ్ చేసిన, దాని తర్వాత గేమ్ ఆడిన, చాలా మంది తేడా ఆడిపించిన, నా పక్కన వాళ్ళ తేడి కూడా.
అంటే నువ్వు 6 రోజులు అబ్జర్వ్ చేసినావు ఈ గేమ్ని.
అవును.
నాకు ఎప్పటి నుంచి తెలుసు తెలుసు ఈ గేమ్? ఒక 2 సంవత్సరాల కింద నుంచి తెలుసు.
ఓ
అట్లా అంటే నీ గేమ్ని నేను ఎన్నిసార్లు అర్థం చేసుకున్నాను అర్థం కాలే. అట్లాంటిది నేను 6 రోజులు అర్థం చేసుకోకుండా నీ గేమ్లో ఎన్ని లక్షలు వచ్చినాయి నీకు మొత్తం ఇప్పటికీ? 1 కోటి రూపాయలు వచ్చినాయా?
నాకా చేసి అంత అమౌంట్ సంపాదిస్తే నేను ఏడు ఎందుకుంటా చెప్పు?
మళ్ళీ మా అంటే ఊ అంటే ఆ అంటే ఇన్స్టాగ్రామ్లో దాంట్లో చూసినా అని ఔకాత్ ఉండాలిరా అంటే ఔకాత్ మీనింగ్ చెప్పు ఒకసారి.
అవుగాత నేను ఇంటర్ సెకండ్ ఇయర్.
నువ్వు ఎంత దాకా చదువుకున్నా చెప్పినావు? ఔకాత్ మీనింగ్ చెప్పు ఒకసారి.
అవకాశం అంటే నా గురించి గలీజ్గా మాట్లాడితే నీ అవకాశం చూసుకో అంటా నేను అంతే.
అంటే ఔకాత్ అంటే ఏంది అసలుకి?
అవకాశం అంటే ఏంటంటే నా కింద నువ్వు తక్కువ అంతే.
ఆహా. అంటే ఒకవేళ నువ్వు ఎప్పుడు పనికి పోయినావా?
పనికి చాలా పోయినా నేను పనికి.
నువ్వు అప్పుడు కొన్ని వీడియోస్ చూసినా నీ ఇంటర్వ్యూస్, అప్పుడు ఏడుచుకుంటే ఏడుస్తుండే ఇంటర్వ్యూలో ఏమో చెప్పినా నేను చాలా కష్టపడ్డా.
అవు నీకు ఒక మాట చెప్పాలనా, నాకంటూ ఇప్పుడు ఎవ్వరు లేరు కాబట్టి నేను పైసలు ఎగరేస్తున్నా. నాకంటూ అందరు ఉంటే పైసలు కాదు కదా, ఎవరు లేరు నా దగ్గర ఇప్పుడు, సోలో ఉన్నా ఎగరేస్తున్నా పైసలు.
అంటే నీకంటూ ఎవరు లేరంటే? అంటే మీ వైఫ్ ఉండే ఎన్ని రోజులు?
వైఫ్ ఉండే కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళిపోయింది, మళ్ళీ వస్తుంది, వస్తే ఒకవేళ వస్తే వస్తుంది, నాకు చెప్పలేను నేను అది కూడా. సో దాన్ని బట్టి నేను పైసలు అనేది ఎగరేస్తున్నా. నేను ఎప్పుడు బతుకుతానో ఎప్పుడు చస్తున్నానో నాకే తెలియదు.
అంటే ఎందుకు ఇవన్నీ చూపించుకుంటున్నావు? నా దగ్గరికి రావాలా పైసలు చూపిసి వస్తారని చెప్పి నువ్వు చెప్తున్నా.
నేను చూపిస్తా అని చెప్పి చెప్తలే, ఈ మనిషి ఇట్లా చేసి ఇట్లా చచ్చిపోయిండు అని చెప్పేసి అనుకోవాలి వాళ్ళు.
ఓకే, వన్స్ అపాన్ టైంలో నీ దగ్గర ఒక 130 రూపాయలు లేకుండా నువ్వు జైలుకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత
అంతెందుకు, నేను సపరేట్గా కాపురం పెట్టేటప్పుడు కూడా నా దగ్గర 1 రూపీ కూడా లేకుండే.
ఇప్పుడు పైసలు రాగానే ఏ ఔకాత్.
పైసలు రాగానే కాదు, నేను పైసల గురించి ఎప్పుడు నేను అట్లా మాట్లాడలే. నా దగ్గర రూపాయి లేని సిచ్యువేషన్ కూడా ఉండే. నేను అవకాశం ఎందుకు అని చెప్పేసి అన్నానంటే నాకు ఆ ట్రోలింగ్ చూసి పిచ్చిలేసి దాని తర్వాత అవకాశం గురించి అన్నా నేను, అంతేగాని
ఎంతమంది ట్రోలింగ్ చేసి అంతమంది నువ్వు రెస్పాన్స్ అయినావా?
చాలా మందికి రెస్పాన్స్ అయినా, తిట్టినా వాళ్ళకి మళ్ళీ మెసేజ్ చేసిన, కొంతమందికి మెసేజ్ ఆప్షన్ ఆఫ్ చేసుకోరు వాళ్ళు,
ఇప్పుడు ఈ గేమ్స్ ఏం అన్ని క్లోజా?
క్లోజ్ చేసేసిన.
మొన్న గిన్న పైసలు పంచినావంట, ఫిర్బి మళ్ళీ ఎగిరేసినావంట.
పంచినా ఎగరేసిన, నా కాన్సెప్ట్ అది కాబట్టి పంచుతా ఎగరేస్తా.
అసలు నువ్వు హైలైట్ అయింది ఏడో తెలుసా? ఫస్ట్ ఆ పైసలు ఎగిరేసి.
పైసలు అదే డిఫరెంట్గా ఉంది కదా కంటెంట్, మరి డిఫరెంట్గా.
ఆ పైసలు ఎగిరేసిన తర్వాత
ఇప్పుడు ఏంటంటే హాలీవుడ్లో చేస్తున్నాం అదొక లెవెల్లో ఉంటుంది, మన దగ్గర చేస్తున్నాం అది ఎట్లా అంటే వీనికి ఏందిరా ఇంత గుద్ద వలిపోయిందిరా నాయన వీనికి అని చెప్పేసి ఒకడు చూసేటోళ్ళు అట్లా అనుకుంటారు. కానీ ఇప్పుడు హాలీవుడ్లో అది చేసినాం అనుకో, వాళ్ళు ఏమనుకుంటారు, మంచిగా ఉందిగా కంటెంట్ కదా, మంచిగా ఉంది నీట్గా ఉంది అని చెప్పేసి అనుకుంటారు.
అవును,
ఈడ మనోళ్ళు గుద్ద వాల్పు చూడరా వీనికి ఎంత ఉందో అని అనుకుంటారు.
నేను ఈ వీడియో ఒకటి మన ఎటు సైడ్ ముంబై సైడ్ చూసిన, కానీ దానికైతే ఏం రెస్పాన్స్ ఏం అంటే ఏం అసలు పట్టించుకోలే. కానీ మన దగ్గర హైలైట్ అయిందంటే నువ్వు ఒక్కొని వేడ, అర్థమైందా?
అర్థమైంది.
ఎంతమంది ఎన్ని మాటలు ఎంతమంది తెలుసా, ఎంత ఏడ చూసినా ఎవరి నోట్లో చూసినా అంతగానం పైసలు ఎట్లా వస్తున్నాయిరా? మందిని ముంచి పైసలు సంపాదించినోడు ఎగిరేసుడు ఒక 2 నిమిషాలు కాదు.
మందిని ముంచి నేను సంపాదించలే పైసలు అవి. మందిని ముంచి అసలుగా సంపాదించలే. నా టెక్నిక్లు వాడుకొని నేను పైసలు సంపాదించి.
నీకు ఒక్కరోజు చూసినా, ఇప్పుడు నువ్వు టెలిగ్రామ్ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు 2000 సబ్స్క్రైబర్స్ ఉండే టెలిగ్రామ్లో జాయినర్స్.
అవును.
దాని తర్వాత ఒక్కసారి నువ్వు పైసలు ఇట్లా గాల్లో లేపినావు, నీ టెలిగ్రామ్ ఛానల్లో 30,000 సబ్స్క్రైబర్స్ వచ్చారు.
అవును.
అంటే పర్ డే ఆ రోజు ఒక్క రోజులో నువ్వు 1,00,000 రూపాయలు సంపాదించినావు అని తెలుసు నాకు.
ఆ రోజు 1,00,000 సంపాదించలే. ఎంత వచ్చినాయంటే 50 వచ్చినాయి అంతే.
ఆ 50 వస్తే అంటే ఎగిరేసిన తర్వాత వచ్చినాయి, ఎగిరేక ముందుకు రాలే. మళ్ళీ ఏరుకున్న వాళ్ళు దాని సగం మంది నీ దోస్తులు ఎవరు?
ఎగరేసిన
కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా.
ఎవరు లేరు అసలు. కొంతమంది అలా పైసలు చూడంగానే ఎవ్వనికి అవుతుంది చెప్పు, ఎవ్వనికి అవుతుంది. ఒక ముగ్గురే మనోళ్ళు, తర్వాత కాలేజ్ స్టూడెంట్లు గర్ల్స్ కూడా ఉండే పక్కన. వాళ్ళు సీదా పైసలు ఎగరంగానే బిట్లది గుంజుకొని బ్యాగులు వేసేసుకోరు.
నేను ఎంతమంది కొడదామని తిరుగుతారు ఇప్పుడు?
కానీ ఎంతమంది అందరి నజల్లా నేనే ఉన్నా అంటున్నా, అందరి నజల్లా నేనే ఉన్నా.
ఇప్పుడు ఒకళ్ళు నువ్వు బయట దొరికితే పుసుకుని ఏమవుతుంది తెలుసా నీ పరిస్థితి?
పుసుకునే ఏమవుతుంది, మహా అయితే చంపేస్తారేమో అంతే. ఏం చేస్తారు ఇక. నేనేం చెప్పినా ఒక ఏరియాలో ఎగరేస్తా అని చెప్పి చెప్పిన, కానీ ఆ ఏరియా నాకు ఎగరేయకుండా ఆపేస్తుంది అది.
ఏ ఏరియా?
కానీ పక్క ఎగరేస్తా పైసలు.
ఎందుకు అట్లా అసలు? అంటే ఊకి ఇవన్నీ కోట్లు ఉల్లి పంచాయతీలు ఎందుకు మంచిగా ఉండడానికి రాదా?
వాళ్ళ గుద్దవాళ్ళు ఎంత ఉందో చూస్తా, వాళ్ళు ఏం చేస్తారో చూస్తా, ఏం పీక్తారో చూస్తా, నేను పక్క ఎగరేస్తా ఆ ఏరియాలో పైసలు. ప్రతి ఒక్క ఏరియాలో నేను చేతికిచ్చి పంచుతా, కానీ ఆ ఏరియాలో పైసలు అయితే ఎగరేస్తా.
ఎందుకు అట్లా? అంటే కొట్లాట పెట్టుకుందాం అనుకుంటున్నావా?
కొట్లాట కాదు, ఎంతమంది నేను నైట్ ఒక్కరిని పోయినా కూడా నా వెనక ఫాలో అవుతారు. అట్లాంటి కొడుకులని నా ఫస్ట్ టైం లైఫ్లో నేను ఇప్పటిదాకా నాకు ఎవడు రాలే నా దగ్గరికి, ఎవడు నా మీద చెయ్యలే ఇప్పటిదాకా. నువ్వు ఏ వీడియో అయినా చూసినావు నన్ను కొట్టుడు తిట్టుడు ఏదైనా చేసుడు, అట్లాంటిది నన్ను మొడ్డ కొడుకుతురాలు.
అంటే నేను బతకనిస్తలే అంటున్నావు నువ్వు.
బతకనిస్తలే కాదు, నేను ఏడికెళ్ళినా ఫాలో అవ్వడు ఏంది అది.
అంటే వాళ్ళది ఏముందో మళ్ళీ సెటిల్మెంట్ చేసుకోవచ్చు కదా, అన్ని కానీ పైసలు ఉన్నాయి అంటున్నావు కదా.
సెటిల్మెంట్ ఏంటంటే వాళ్ళ ఏరియాలో పైసలు ఎగరేయద్దు.
ఆహా.
అది నేను తర్వాత నేను పంచుదామని చెప్పేసి అనుకున్నా నేను, కానీ వాళ్ళు చేసిన కథలకి నేను పంచబుద్ధి కూడా కావట్లేదు నాకు, ఎగరేస్తా.
ఆ. ఆహా. మొన్న ఏదో ఒక ఇంటర్వ్యూలో నువ్వు పైసలు ఇచ్చినావు అంట కదా, 10,000 అడిగితే.
ఆమెకి అడిగింది, ఆమె 10,000 అడిగింది, ఇచ్చి తీసుకోలే, ఆమెనే జస్ట్ టైంపాస్కి అడిగింది.
ఆ. మళ్ళీ ఇచ్చి తీసుకున్నావు అంట. ఆ.
సరేలే అని చెప్పేసి ఇచ్చేసిన నేను ఆమెకి, తీసుకో అని చెప్పి చెప్పిన.
మళ్ళీ
కానీ ఆమె ఏమన్నది ఇక తర్వాత ఇచ్చేసింది.
చూసినా చెప్పింది మళ్ళీ.
చెప్పి అదే ఇచ్చేసింది.
ఆ.
మళ్ళీ నే అబద్ధం చెప్తాము ఎందుకు, ఏం చెప్తాము అబద్ధం?
ఏమో పైసలు అడగంగా ఇటు ఇచ్చేస్తున్నారు, పైసలు అడగంగా ఇచ్చేస్తున్నారు, పైసలు అరే అన్ని గానం పైసలు ఏడికెళ్ళి వచ్చినాయి. ఆ గేమ్ గురించి నాకు మస్తు జనరల్ నాలెడ్జ్ ఉంది, ఆ గేమ్ గురించి అంత ఎరక. అరే ఇంతగానం పైసలు సంపాదన అంటే 10 మందిని ఒక్కొక్కడు చచ్చిపోతురు, చచ్చిపోయి ఊరేసుకుంటురు, బిల్డింగ్లు అమ్ముకురు నాకు గెలిచిన వాళ్ళు.
నేను అదే చెప్పినా కదా, నేను 1000 రూపాయలతో స్టార్ట్ చేయండి ఆ గేమ్ని, అప్పులు చేసి గేమ్ ఆడకండి అని చెప్పి నా టెలిగ్రామ్లో నేను గేమ్ ఆడేటప్పుడు ప్రతి ఒక్కరికి చెప్తాను, నీ కామెంట్లో కూడా అడుగు.
1000 రూపాయలతో స్టార్ట్ చేయమంటే 1000 రూపాయలు ఒక రోజు జీతం కాదానికి నాకు గెలిచిన వాటికైతే 300, 400, 500, 600 వస్తాయి జీతం.
అవు.
అంతకు మించి 1000 రూపాయలు పని చేస్తుందంటే చాలా చాలా హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకి వస్తాయి. అట్లాంటి నువ్వు ఒక 50,000 ఉత్తి పుణ్యానికి గాలి ఎగిరేస్తున్నావు అంటే అది ఒక దొంగకు మాత్రమే వస్తాయి.
యా దొంగకెందుకు వస్తాయి చెప్పు అవి? నేను 50,000 ఎగరేసినానా, నెక్స్ట్ సెకండ్ మళ్ళీ ఇంకా 50,000 చేతికిచ్చి మంచిన 1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు పంచినావు అయితే నువ్వు ఎట్లా అట్లా ఎట్లా వస్తున్నాయి అసలు?
ఇక ఇంకా ముందు కూడా వంచుతా, ముందు కూడా వంచుతా.
ఇంకా ముందు అయినా అసలు ఇంకెన్నో నేను దగ్గర పైసలు
అవి నేను ఎందుకు చెప్తా పబ్లిక్కి, కానీ పంచుతా.
అంటే వాళ్ళకి తెలియాలి కదా, అరే ఇంతగానం గేమ్ ఆడి ఇంతగానం పైసలు సంపాదించిందా, గేమ్ ఆడి అది అంత సంపాదించింది.
ఏంటంటే ప్రతి ఒక్కరికి
నిజం నిజం చెప్పు ఒకసారి, చెప్పు ఎట్లా చెప్తా, నిజం నిజం చెప్పాలి ఇప్పుడు.
నేను గేమ్ ఆడి సంపాదించిన పైసలు అవి వచ్చినాయి నాకు, సరేనా?
ఆ, ఆహా,
అబ్బా నీ బండి నాది 5 లక్షలు, అది పక్కకు పెట్టేసి దాని తర్వాత ఈ పైసలు అనేది నేను పంచుతా పబ్లిక్కి, నాకంటూ ఎవరు లేరు కాబట్టి నేను పైసలు పంచేస్తా.
ఆ, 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 ఆహా,
దాని తర్వాత నేను ఇక ఏదైనా నా దగ్గర అయిపోయినాయి అనుకో, తర్వాత కష్టపడతా.
ఆ. అంతే అంటావా? సరే మంచిగా ఉండు సన్నా. ఒక్కసారి ఆ గేమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయగల ఎట్లుంటో నాకు జర అర్థమవుతుంది.
ఆ గేమ్ గురించి ఏంటంటే ఇక ఆ టెక్నిక్లు ఏమో ఉంటాయి అవి, ఆ టెక్నిక్లు నువ్వు మంచిగా వాడినావు అనుకో ప్రాఫిట్ అనేది వస్తుంది.
ఉమ్. ఆ. అంటే అంతగానం టెక్నిక్ ఏముంది, అంతగానం ఏముంది ఆ గేమ్లో? ఏ గేమ్ ఆడతావు నువ్వు?
ఇప్పుడు నువ్వు 82 లాటరీ ఆడతా నేను, అందులో నీకు చార్ట్ 5 నీకు 10 మినిట్స్ ఉంటుంది, 3 మినిట్స్ ఉంటుంది.
82 లాటరీ.
ఈ చార్ట్లో పక్కకు పోయినావు అనుకో, ఫార్వర్డ్ చేసినావు అనుకో, ఫార్వర్డ్ చేసిన తర్వాత సేమ్ డిజిట్స్ నెంబర్స్ ఉంటాయి చూసినావా? ఎప్పుడు ఇప్పుడు బిగ్ బిగ్ వర్డ్ ఇప్పుడు సేమ్ డిజిట్స్ నెంబర్స్ పైన ఉంటాయి చూసినావా? ఆ నెంబర్స్ ఆ చార్ట్లో ఫార్వర్డ్ చేసుకుంటూ చూసుకోవాలి. దాని తర్వాత దానిపైన ఇంకొక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ నెక్స్ట్ అలా పడుతుంది.
దాంట్లో ప్రిడిక్షన్ ఓడిస్తాడు.
ఎవరు? నేనే ఇస్తా, నేనే ఇస్తా.
ఆ? నీ టెలిగ్రామ్ ఛానల్ ఉందా? నీ ఫోన్ ఉందా?
నా టెలిగ్రామ్, నా ఫోన్ ఆడ ఛార్జింగ్ పెట్టినా కానీ
ఆహా. ఇదంతా స్టోరీ ఎట్లుంటుంది తెలుసా? టెలిగ్రామ్ ఛానల్లో వాడు నీకు ప్రిడిక్షన్ పంపిస్తుంటాడు, వాడు నీకు పంపిస్తుంటాడు. కాలు ఒకటి.
నా ఓన్గా నేనే చెప్తా. ఓ కావాలంటే నా పక్కన ఉన్న వాళ్ళని కూడా అడుగు నువ్వు.
సరే సరే, వాడు నీకు ఒక టెలిగ్రామ్ ఛానల్లో ప్రిడిక్షన్ పంపిస్తాడు. ఆ ప్రిడిక్షన్ నువ్వు నీకు చెప్పాలా. ఫస్ట్ ఆడు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు చెప్తాడు. ఆ తర్వాత మిగతా అంతా వాడు ఏం చేస్తాడు అంటే ఆ 5 నిమిషాలు వస్తున్న 5 నిమిషాలు 2 నిమిషాలు ఇస్తాడు. ఆ తర్వాత మొత్తం వాడు పైసలు గుంజుకుంటాడు. ఆయన 50 నీకు 50.
50-50 ఏముండదు.
ఒకవేళ నేను చెప్తాను, నేను లక్ష వేసింది అనుకో, నా లక్షల ఫస్ట్ ఆడు నాకు 50,000 చేసిస్తాడు.
ఇగో
ఆ 50,000 పోగొట్టు, మళ్ళీ తర్వాత 50,000 గుంజుకుంటాడు, నా 1,00,000 రూపాయలు గుంజుకుంటాడు. తర్వాత ఆయనకి 75 నీకు 75 వస్తాయి. క్లోజ్ చేసేస్తా చాప్టర్.
అట్లేం లేదు. నీకు విత్డ్రా నీకు ఇప్పుడు చూపిస్తా నీకు ప్రూఫ్స్.
నా ఫోన్లోనే 50,000 ఉన్నాయి.
సరే నీకు విత్డ్రా చూపిస్తా నేను ఎంత అమౌంట్ విత్డ్రా చేసినాను,
చెప్తున్నా కదా, నా ఫోన్లోనే 50,000. నేను ఎంత విత్డ్రా చేసినా కానీ చూపిస్తాను. నేను గిన గేమే ఆడుతుంది, అర్థమైందా?
నేను ఎంత విత్డ్రా చేసినానో చూడు. నా దగ్గర నుంచి రూపాయి కూడా తీసుకోలేడు, రూపాయి కూడా తీసుకోలేదు.
ఒక వీడియో పెడితే ఇంత, ఒక పోస్ట్ పెడితే ఇంత, ఒక కంటెంట్ హైలైట్ అయితే ఇంత, దానికి వ్యూస్ పోతే ఇంత, అంత మంచి అందరు పబ్లిక్ ఏం చేసిర్రు తెలుసా?
అది
నిన్ను హైలైట్ చేసిర్రు ఈడ. అలాగ అర్థమైతలే, ఉత్తి నిన్ను హైలైట్ చేసిర్రు. ఏంటంటే అరే ఈడు పైసలు ఎగిరేసి నేను ఎగిరే నాకు పైసలు వస్తాయి అని చెప్పి ఆ దిమాగ్తో నీ
ఇప్పుడు ఎట్లా తెలుసా, ఇప్పుడు నేనంటూ
నేను ఇప్పుడు ఒక కాల్ చేసి నీకు వినిపించాలా?
ఎగరేసిన పైసలు చెప్తున్నా. ఇప్పుడు నీ మనసులో కూడా నువ్వు అనుకుంటావు కదా నేను కూడా ఎగరేయాలి పైసలు అని చెప్పేసి.
నీకు ఒకటి చెప్పాలా?
ప్రతి ఒక్కరు పైసల కోసం కష్టపడతారు.
పైసలు ఫుకాట్కొస్తే ఎగిరేసుడు కాదు, దాని మీద వరుసుకొని వండుకోవచ్చు. కానీ
ఫుక్కట్ పైసలు ఇగో ఇప్పుడు నాకు అంత పైసల మీద ఆశ ఉంటే నేను ఎగరేసిన అవసరం కూడా ఉండదు. నేను ఏదో ఒక ఇల్లు కొనుక్కొని
చెప్తున్నా కదా, నేను చెప్తున్నా కదా, మేము కష్టపడి వచ్చినాం కాబట్టి పైసలే కోటి రూపాయలు కాదు, దానికి అమ్మ వచ్చినా అని దాన్ని ఎట్లా దిమాగ్తో జాగ్రత్త పెట్టాలని ఎరుకుంటుంది మనిషికి. దాని తర్వాత ఈ పుకాట్కి వస్తున్నాయి కదా, అంటే నేను గిన ఆడతా, నాకు గిన నీ అంటే నీ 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 విషయం నీ విషయం చెప్పాలి ఒకటి.
నీకు ఇంకోటి చెప్పాలనా? అయ్యో నీకు ఇంకోటి చెప్తా, నాకు సొంత ఇల్లు కూడా లేదు ఇక్కడ Hyderabad లో. నేను అదే పైసలు పెట్టుకుని సొంత ఇల్లు కూడా కొనుక్కోవచ్చు, కానీ ఎగరేస్తున్నా అంటే నువ్వు ఆలోచించుకో అని.
మీ ప్రాపర్ ఎవరేడా?
మాది బాపర్ వచ్చేసి సూర్యాపేట సైడ్.
ఆహా, మళ్ళీ ఒక ఇల్లు కొనుక్కోడే కదా, అవుతుంది కదా.
నువ్వు ఆలోచించు ఎందుకు ఎగరేస్తుండు వీడు అని చెప్పి పైసలు నువ్వు ఆలోచించుకో ఒకసారి ఎందుకు ఎగరేస్తు.
మేము అసలు మీ మమ్మీ డాడీ ఏం చేస్తారు అసలుకి? మీ మమ్మీ డాడీ ఏం చేస్తారు?
మా మమ్మీ డాడీ, మాకు వెల్డింగ్ షాప్ ఉంది మా డాడీకి, మా అమ్మ వచ్చేసి హౌస్ కీపింగ్ చేస్తుంది.
ఆహా,
అంటే నువ్వు ఏంటి ఆలోచించుకోరు వీడు ఎందుకు ఎగరేస్తుండు పైసలు అని.
ఓకే. అంటే ఇప్పుడు నీకేం తెలుసు మీ మనిషి గురించి?
నాకు ఏది లేదు ఇప్పుడు, నా దగ్గర ఏది లేదు, కానీ పైసలు ఎందుకు ఎగరేస్తున్నా అది ఆలోచిస్తలేవా?
ఆ, ఉమ్, ఆ.
నేనేమన్నా పైసలు ఏమన్నా దెంగిపోతున్నా, లేకపోతే నా దగ్గర పెట్టుకొని నేనేమన్నా ఇప్పుడు నేను ఎగరేసిన దానికి కూడా నాకేమన్నా వస్తుందా చెప్పు?
ఎందుకు ఎగిరేస్తున్నావు అంటే ఇంకా ఎక్కువ ఒక్కసారి ఒక నీకు ఒకటి చెప్పాలి చిన్న లాజిక్. మనం ఆడ 10 రూపాయలు పెడుతున్నాం అంటే ఆడ నుంచి నీకు 100 రూపాయలు వస్తలేవు.
నేను పంచిన దాంట్లో ప్రమోషన్ చేయలే.
ఉమ్.
నేను ఆ ఎగరేసిన దాంట్లోనే ప్రమోషన్ చేసినా కానీ పంచిన దాంట్లో ప్రమోషనే చేయలేదు. నువ్వు కావాలంటే చూసుకో.
చేసిన మొన్న వీడియోలు వచ్చినాయి మొన్న.
లేదు, నేను పంచిన దాంట్లో ప్రమోషనే చేయలేదు అసలు.
మొన్న నేను చూసిన వీడియో వచ్చింది.
సరే నీకు చూపిస్తా ఇప్పుడు ఒకసారి ఫోన్. పంచిన దాంట్లో నేను ప్రమోషనే చేయలేదు. నువ్వు చూడు కావాలంటే మొత్తం చూడు, నేను పంచుతున్న జనాలకే అని చెప్పేసి అన్నా కానీ దాంట్లో ప్రమోషన్ లేదు అసలుకి.
ఒకడు వచ్చి నీ కాలు మోకుతుండ్రు. ఆ? వాళ్ళు పెద్ద వ్యక్తులు, పెద్ద మనుషులు.
నేను కాలు మొక్కొద్దు అని చెప్పి చెప్పినా కానీ నేను ఆడ నువ్వు ఆడ అది వేరే స్టోరీ అవుతుంది. ఆడ ఆడ నా దగ్గర పైసలు గుంజుకుందాం అని చెప్పేసి ఇట్లా ఎగవాడిపోయారు నా మీద.
ఏమైతుంది? ఉమ్,
ఒకసారి ఇంకో చూడు, ప్రమోషన్ చేసిన అంటున్నావు కదా చూడు, ప్రమోషన్ చేయలే నేను అసలు.
ఉమ్.
అని చెప్పేసి మొన్న కామెంట్లు పెట్టారు చూడు, ఒరిజినల్ ఇవన్నీ చూడు. ప్రమోషనే చేయలేదు. క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర అయితే పనిచేస్తున్నా. సో ఎంతమంది ఉంటారు? ప్రమోషన్ చేసుకుంటే దీనికంటే డబల్ సంపాదించుకుంటా, కానీ ప్రమోషన్ చేయలే నేను.
నీకు ఒకటి చెప్పాలా, పబ్లిక్ అర్థమయ్యేది ఒకటి, అర్థమైందా? పబ్లిక్ ఏం తెలుసా, ఫస్ట్ ఒక్కసారి ఒకటి చూపించిన తర్వాతకి ఇంకోటి చూపించినా నమ్ముతారు, అర్థమైందా?
నువ్వు నువ్వు నువ్వు
ఆహా, ఆడ ఇచ్చిన పైసలు ఉన్నాయి చూడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి అయితే అంటే నాలాంటి వాళ్ళు ఉండరా, నాలాంటి వాళ్ళకి వెళ్ళి దెంగిపోయి ఆడ వంచుతున్నావు. ఎంత నా దగ్గరికి వెళ్ళి 1,00,000 రూపాయలు తీసుకుంటే, అరే నేను నీకు ఫోన్ చేసి వినిపిస్తా, మా దోస్తే 1,00,000 రూపాయలు ఆడి నిన్ను నమ్ముకొని ఆడి ఇస్పీ పవర్ కానీ పిలుచుకరా నా దగ్గరికి అని చెప్పి ఫోన్ చేసిండు.
ఇది అవునా?
1,00,000 రూపాయలు పోయినాయి అందేరా. రాత్రికి రాత్రి కూడా ఫోన్ చేసిండు, వాడు ఎందుకు నా పైసలు తీసుకున్నా అని చెప్పి.
నేను పెద్ద అమౌంట్ పెట్టి నేను గేమ్ ఆడమని చెప్పి నేను చెప్తలేను అసలుకి. పెద్ద అమౌంట్ పెట్టి గేమ్ ఆడమని చెప్పి చెప్తలేను. నా ప్రొడక్షన్ చెప్పేటప్పుడే నువ్వు గేమ్ ఆడని చెప్పి చెప్పినా కానీ నువ్వు తాగిన తర్వాత గేమ్ ఆడుకొని పడగొట్టుకుంటే నువ్వు నా మీదకి వస్తే నేను నుంచి తెచ్చిస్తాను మనకి.
ఇట్లా చాలా మంది చాలా పైసలు పోగొట్టుకురు తెలుసా.
అది ఇప్పుడు ఏంటంటే నీకు ఇప్పుడు అలవాటు పడిపోతావు నువ్వు.
ఒక అన్న
ఇప్పుడు నువ్వు గేమ్ ఆడతావా?
చెప్తుంది చిన్న లాజిక్, మన లాంటి వాళ్ళు చేసాడు వట్ట చాలా. ఒక అన్న 2 బిల్డింగ్లు అమ్ముకుండు, ఒక అన్న వాళ్ళ చెల్లె పెళ్ళికి పెట్టిన పైసలు మొత్తం అయిపోయి మొత్తం అన్న అయిపోగొట్టిండు లక్షలు.
కానీ నువ్వు నా మీదనే పడుతున్నావు కానీ ఇంకా చాలా మంది ఉన్నారు కదా. నేను నా 40Kనే ఉంది, ఇంక మిగతా వాళ్ళందరికీ 100K 100K ఉన్నారు కదా టెలిగ్రామ్లో, మళ్ళీ వాళ్ళందరూ ఏమైపోతారు
ఒక్కొక్కడు ఎంత కమాన్స్ ఉంటాడు నీకు తెలిసిన మటుకి?
చెప్పు.
నాకు నెక్స్ట్ నేను అడుగుతున్నా.
నువ్వు చెప్పు. నువ్వు ఇప్పుడు నేను పైసలు ఎగరేసినందుకు నువ్వు నా దగ్గరకు వచ్చినావు, నేను హైలైట్ అయినా అదొకటే. కానీ మిగతా వాళ్ళు 100K 100K అన్నీ ఉన్నాయి, మరి వాళ్ళు ఎడిగిపోతారు? నేను స్టార్ట్ చేసి 10 రోజులు అవుతుంది, అందరు నజర్ నా మీద పడ్డది.
10 రోజులకే నువ్వు ఇంతగానం పైసలు సంపాదించే ఒక్కొక్కడు ఎంత సంపాదించుంటారు?
మరి వాళ్ళకి ఇంకా 100K నేను సంపాదించిన అంటే నేను గేమ్ ఆడే సంపాదించిన, కానీ వాళ్ళకి 100K ఉన్న టెలిగ్రామ్ సబ్స్క్రైబర్స్ వాళ్ళు ఎంత సంపాదించాలి, మరి వాళ్ళ దాంట్లో ఎంత లాస్ ఉండాలి? ఇప్పుడు నువ్వు నా మీద అంటున్నావు కదా, నా దాంట్లో లాస్ అయ్యారని చెప్పేసి.
నేను నిన్ను ఒక్కోని అంటలేను, ఒక్కొక్కడు ఆడిపించిండు కాబట్టి ఇన్నిగానం పైసలు పోగొట్టుకురా అని అడుగుతున్నా నేను.
ఇప్పుడు ఇందాక నువ్వేమన్నావు, నీ దాంట్లోనే పైసలు పోయినాయి అంట అని చెప్పేసి అన్నావు.
ఒక అన్న పోగొట్టుకుని 1,00,000 రూపాయలు నీ దాంట్లో ఆడి రాత్రి నాకు నీ దాంట్లో ఆడి రాత్రే ఫోన్ చేసిండు.
నా దాంట్లో కానీ నేను ఎప్పుడు అంత అమౌంట్ పెట్టమని నేను చెప్పలేదు అసలుకి. నేను ఎప్పుడు అంత అమౌంట్ పెట్టమని కూడా చెప్పలే. 1000 రూపాయలు తేటి డిపాజిట్ చేసుకోండి, ఆడండి. వచ్చిన పైసలు ఇప్పుడు 1000 రూపాయలు నువ్వు డిపాజిట్ చేస్తావా, ఆ అమౌంట్ని సైడ్కి పెట్టండి. ఏదైతే విన్ అవుతారో చూసినావా ఆ అమౌంట్ తేటి గేమ్ ఆడండి, కానీ మీ 1000 రూపాయలు మళ్ళీ గేమ్ ఆడకండి అని చెప్పి చెప్పిన.
దాంట్లో ఇంకో లాజిక్ ఉంటుందంట, 1500 వచ్చేదాకా విడ్రా కాదంట.
ఏంటిది? ఏది చీ కాదు, అట్లేం లేదు, ఎంతైనా విత్డ్రా చేసుకోవచ్చు, ఎంతైనా.
సరే చూసి జాగ్రత్త మీరైతే, ఏంటంటే ఏడ పోయినా ఇంకో
సీన్ లేదు కదా, అంత సీన్ అంత లేదు కదా అంటున్నా.
చూసి జాగ్రత్త నువ్వు
సీదా చంపేస్తా అంట నేను, సీదా చంపేస్తా అంట నేను, చంపేస్తా నేను.
చంపేస్తావా? ఆహా.
మా వాళ్ళకి వేలు పైసలు కూడా పెట్టినా నేను, సీదా చంపేస్తా. మా వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు, మా దోస్తుగాళ్ళు కూడా. ఏమైతే అది మొడ్డవి ఈనను నేను, ఈనను.
ఎందుకు అట్లా అంటే ఎందుకు అసలు?
కానీ ఎవడైతే పెద్ద పెద్దోళ్ళు నా మీద టార్గెట్ చేసారో మిమ్మల్ని అందరూ చంపేస్తాను నేను సీదా.
ఆహా. గేమ్ ఆడేది ఇంకోటి ఏం తెలుసా, గేమ్ ఆడేది ఎవరు ఆడుతున్నారు తెలుసా, మనలాంటి యూత్ పోరలు ఆడతలేరు గేమ్.
నేను మొడ్డవి తగ్గను, దేంట్లో తగ్గను.
ఒక 30 years అన్నవాళ్ళు ఉంటారు తెలుసా, మనకన్నా పెద్ద అన్నవాళ్ళు, వాళ్ళు గేమ్ ఆడుతున్నారు, అర్థమైందా?
అవును. గేమ్ ఇప్పుడు వాళ్ళకి 1000 రూపాయలే డిపాజిట్ చేయమన్నా.
జాగ్రత్త, ఎందుకంటే నువ్వు సీరియస్ చంపేస్తా అని అంటున్నావు కదా.
చంపేస్తా నేను సీదా, ఎందుకంటే నాకు లైఫ్ మీద ఆశ లేదు, నా సావు మీద ఆశ లేదు. మా అయితే ఏమో చచ్చిపోతే ఏమో కానీ చంపేసే పోతా.
చూసి నీకైతే చెప్తున్నా ఫస్ట్ జాగ్రత్త ఉండి, ఏడ పోయినా నిన్ను పడదామని చూస్తురు.
ఏడవైనా నా వెనక తిరుగుతురని కూడా తెలుసు, అన్ని టార్గెట్లు వేస్తురని కూడా తెలుసు. కానీ ఎవ్వనికి అంత సీన్ ఉందో నేను ఒక్కటే లొకేషన్ పెడితే ఆడికొచ్చి కొట్టిపోమాను.
ఇంకోటి మర్చిపోయాను, నీ కేసు అయిందంట కదా మీ ఇంటికాడ, మీ దోస్తులు వాళ్ళు కంప్లైంట్ పెట్టారంట 6 మంది.
ఏ కేసు ఏం కాలే, ఇప్పటిదాకా ఒక్క కేసు కూడా కాలే మన మీద, ఏ కేసు లేదు. అవి పాత కేసులు ఏమో ఉండే కానీ అవి దీంట్లోకి ఇన్వాల్వ్ కావు.
పాతే అంటలే నేను, ఇప్పుడు మొన్న రీసెంట్గా అయినాయి అని చెప్పి చెప్తున్నా.
రీసెంట్గా ఏం కాలే కేసులు, రీసెంట్గా ఏం కాలే కేసులు.
ఆహా, జాగ్రత్త, జర పైసలు రాగానే జర కళ్ళు పైన కాదు కింద గిన్నె కనిపించాలా మంచిగా.
కింది కూడా కనిపించాలి, అన్నీ అబ్జర్వ్ చేస్తా. నేను YouTube కంటెంట్ ఎట్లా లేపుతానో దీంట్లో కూడా మనుషులను కూడా అట్లనే ఆలోచించి ఆలోచించి మంచిగా ఆడుకుంటా.
సరే జాగ్రత్త, సరేనా, చలో.
సరేనా, బాయ్.